మీరు ఒక్కసారి ఈ ఫోటో చూడండి. అమ్మాయి బాగుంది కదా? కానీ ఇది అమ్మాయి కాదు. ఏంటి? షాక్ అయ్యారా? అవును, ఇది అమ్మాయి కాదు. ఇది ఒక robot. ఇంకా విషయానికొస్తే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచవ్యాప్తంగా వేగంగా విస్తరిస్తోంది. ఏఐ సహాయంతో ఇప్పుడు చాలా పనులు సులువుగా మారాయి. ఈ సందర్భంలో ఇప్పుడు ఏఐ సహాయంతో ఓ అందమైన ai robot రూపుదిద్దుకుంది. దీనికి ఆర్యా అని పేరు పెట్టారు. అమెరికన్ టెక్ కంపెనీ రియల్బోటిక్స్ ఒక ప్రత్యేకమైన ai robot స్నేహితురాలిని సృష్టించింది. ఈ robo ప్రత్యేకత ఏంటంటే, ఇది మనుషుల మాదిరిగానే మాట్లాడుతుంది. ఆమె తన ఫీలింగ్స్ కూడా పంచుకోవచ్చు. ఆర్యా ఎల్లప్పుడూ మీకు నమ్మకమైన తోడుగా ఉంటుందని కంపెనీ పేర్కొంది. అరియా నిజమైన హ్యూమన్ ఎక్స్పీరియన్స్ అందించేలా రూపొందించడం జరిగిందని రియల్బోటిక్స్ సంస్థ పేర్కొంది. ఇది మీ ముఖ కవళికలను అనుకరించడమే కాకుండా మానవుల వంటి ప్రతిచర్యలను కూడా ఇస్తుంది. అంతేకాదు, మనుషులు కూడా ఈ robo రూపాన్ని తమ ఇష్టానుసారంగా మార్చుకోవచ్చు. ఇది వ్యక్తిగత అనుభవాలను కూడా పంచుకుంటుంది. ఆర్యా ధర $175,000, అంటే సుమారు 1.5 కోట్లుగా నిర్ణయించారు. ఇది లగ్జూరియస్ technology ఉత్పత్తిగా మారింది. అయితే కంపెనీ దీనిని మూడు వెర్షన్లలో ప్రవేశపెట్టింది. ఇందులో బస్ట్ మోడల్ ధర $10,000, మాడ్యులర్ వెర్షన్ ధర $150,000, ఇక స్టాండింగ్ మోడల్ ధర $175,000గా నిర్ణయించారు. ఈ robo యొక్క వీడియోని కంపెనీ ట్విట్టర్ అంటే ఎక్స్లో షేర్ చేశారు. ఈ వీడియో ఇప్పుడు ఎక్స్లో ట్రెండ్ అవుతుంది. ఆర్యా వీడియోను షేర్ చేస్తున్నప్పుడు ఒక సోషల్ మీడియా వినియోగదారు ఆమెను ఆడ robot కంపానియన్ అని కూడా పిలిచారు. అదే సమయంలో రియల్బోటిక్స్ CEO Andrew Kiguel AI robo Aria గురించి వివరించారు. మానవులకు భిన్నంగా అనిపించని అలాంటి రోబోలను రూపొందించడమే తన ప్రయత్నమని అన్నారు. దీనితో పాటు ఏరియా ధరపై ప్రజల నుండి మిశ్రమ స్పందనలు వెలువడ్డాయి. విలాసవంతమైన ఫ్లాట్ను 1.5 కోట్లకు కొనుగోలు చేయవచ్చని కొందరంటే, అసలు గర్ల్ ఫ్రెండ్ కంటే తక్కువ ఖరీదు ఉంటుందని ఇంకొందరు అంటున్నారు. అరియా technology రంగంలో రెవల్యూషన్ మాత్రమే కాదు, మానవులు రోబోట్ల మధ్య కనెక్టివిటీకి కొత్త ఉదాహరణను కూడా అందిస్తుంది. అయినప్పటికీ ప్రజలు దాని ధర ఇంకా ఉపయోగం గురించి భిన్నమైన అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోలు మిస్ అవ్వకూడదు అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.